పెడన నియోజకవర్గంలోని రైతుల సంక్షేమ ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తోందని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. రైతులకు వ్యవసాయ శాఖ రాయితీపై అందిస్తున్న వరి విత్తనాలను పట్టణంలోని మార్కెట్ యార్డులో ఎమ్మెల్యే గాయత్రి కృష్ణప్రసాద్ అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో జరిగిన పంపిణీలో జరిగిన తప్పిదాలను పునరావృతం కాకుండా అధికారులు చూడాలన్నారు. ఈ సందర్భంగా బొడ్డు చిన్నబాబు మాట్లాడుతూ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ పాల్గొనే కార్యక్రమానికి పారిశుద్ధ్యం సరిగా లేకపోవడంపై వ్యవసాయ శాఖ అధికారిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ అర్జా వెంకట నగేష్, టీడీపీ మండల అధ్యక్ష కార్యదర్శులు శలపాటి ప్రసాద్, సీరం ప్రసాద్, పట్టణ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడ్డారు. గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు కేవలం వైసీపీ నాయకులందరూ కూడా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని, నాయకులను చూసుకున్నారు తప్ప రైతులు ఎవరిని పట్టించుకోలేదు. అది క్లియర్ కట్గా మనందరికి కూడా తెలుస్తూ ఉంది. కానీ గతంలో అంతకుముందు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పూర్తిగా ట్రాన్స్పరెంట్గా జరిగేది. ఏ కార్యక్రమం చేసినా కానివ్వండి, ఏది చేసినా కానివ్వండి, రైతులందరికీ కూడా అండగా నిలిచినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు చేయడం మనందరం కూడా చూసాం. మరి పెద్దలందరూ కూడా చెప్పారు, అనేక రకాలైనటువంటి మరి ఏవైతే పనిముట్లు ఉంటాయో వాటన్నిటినీ కూడా సబ్సిడీ రూపంలో రైతులందరికీ కూడా అందించడం మనందరం కూడా చూసాం ఆ రోజు నుంచి కూడా. అలాగే విత్తనాలు ఇవ్వటం కానివ్వండి, రైతులకి సకాలంలో మరి డబ్బులు అకౌంట్లో వేయటం కానివ్వండి, నీళ్లు అందించడంలో కానివ్వండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా గిట్టుబాటు ధరతోటే రైతులందరికీ కానివ్వండి, మరి వర్షాలు ఫ్లడ్స్ కానీ వచ్చి మరి అవన్నీ కూడా పొలాలు మునిగిపోతే ధాన్యం అంతా కూడా కుళ్ళిపోయినా కానీ మొలకెత్తినా కానీ రైతులు ఇబ్బంది కూడదన పడకూడదన్నటువంటి లక్ష్యంతో నారా చంద్రబాబు నాయుడు ఆ రోజున మరి కుళ్ళిపోయినటువంటి ధాన్యాన్ని కూడా గిట్టుబాటు ధరకే రైతులందరికీ కూడా రైతులందరి దగ్గర నుంచి కూడా కొని రైతులందరికీ కూడా న్యాయం చేయటం మనందరం కూడా చూసాం. మరి ఆ రోజున అట్లా అనేక కార్యక్రమాలు చేసి రైతుల నియోజకవర్గానికి కూడా ఆ రోజు నీళ్లు అందిస్తూ మనందరం కూడా చూసాం. అలా రైతుల పక్షపాతిగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మరి రైతులందరికీ కూడా ఆదుకోవటం మనందరం కూడా చూసాం. కానీ గత ఐదు సంవత్సరాల్లో అన్ని కష్టాలే రైతులందరికీ కూడా. నీళ్లు సకాలంలో అందే కాదు, రైతులందరూ కూడా మరి కష్టపడి ఏదో విధంగా పంటలు పండించుకుంటే ధాన్యం కొనుక్కోవాలంటే అమ్ముకోవాలంటే వాళ్ళందరూ కూడా మరి అక్కడికి ఇక్కడ తిప్పేవాళ్ళు. మరి డబ్బులు ఎప్పుడు పడాయో తెలిసిన తెలియనటువంటి పరిస్థితి. చాలామందికి ఆరు నెలలకి ఏడు నెలలకి డబ్బులు పడినటువంటి సందర్భాలు మనందరం కూడా చూసాం. అంటే అప్పులు తీసుకొచ్చి రైతులందరూ కూడా వ్యవసాయం చేస్తే వాళ్ళందరూ కూడా ఆ వడ్డీలు కట్టుకోవడానికి సరిపోతుంది తప్ప వాళ్ళకి మిగిలింది ఏం లేదు. వాళ్ళే అడిషనల్గా కట్టవలసినటువంటి పరిస్థితి ఆ రోజు మరి ఐదు సంవత్సరాలు మనందరం కూడా చూసాం. మరి ఇప్పుడు పెద్దలందరూ కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు.